అంబులెన్స్ అన్నా సార్ పిలుస్తున్నారు బ్రదర్ నా బైక్ నవీన్ కి ఇచ్చాను పోలీసులకు దొరికితే సార్ ఇక్కడ తగలబెట్టారు నార్కోటిక్స్ నుంచి సోఫియాని పిలవండి ఓకే సార్ ప్యూరెస్ట్ ఫార్మ్స్ అప్ ఇది ఖాళీ గాల్లో కలవడం వల్లే చాలామంది మూర్చపోయారు ఓకే అమ్మ ఎలా ఉన్నారు ఉద్యోగం చేసింది చాలు పెళ్ళి ఎప్పుడైనా అడుగుతోంది ఓసారి చేసుకుని చూడొచ్చుగా ఏ నువ్వు చేసుకొని చూడొచ్చుగా డ్రగ్ రిసీడ్యూస్ తాకట్టు పెట్టిన రిసిప్ట్ కూడా ఉంది సక్సెస్ బాలు నవీన్ హెల్మెట్ ఇక్కడుంది బైక్ ఎక్కడుంది మొక్కు మొహం తెలియనోడికి నీ రూమ్మేట్ నవీన్ బైక్ ఎందుకు ఇచ్చావ్ అదే వేరొకరి బైక్ పోలీసులు గణక దొరికితే ఏ పార్ట్ కా పార్ట్ అమ్మిస్తారన్నాడు వాడి అన్న పాయింట్ నాకు న్యాయం అనిపించింది అందుకే బైక్ ఇచ్చేశాను అమ్మ బైక్ దిస్ గల్డబాడీ గుర్తుందా గుర్తుందా స కిచెన్ సోఫియా ముందు బైక్ నంబర్ చెప్పురా ఏపే

నేనే అశోక్ కుమార్ కానీ ఈ నేను ఎప్పుడో ఏ లక్ష లో సార్ వీణ్ నెత్తుకొచ్చామని తెలిసి నవీన్ భయపడి డ్రగ్ను తగిలితే ఊరేసుకున్నాను ఎలాగో వాడి రూమ్మేట్ కళ్ళు కప్పి మనం ఏ లక్ష లో కొన్ని బైక్ ని తీసుకొచ్చేశాను కానీ ఏసీకి డౌట్ వచ్చేసిందనా బైక్ తీసుకువెళ్ళిన వాడు ఇలా ఉంటాడా అవును అర్జున్ ఐటీ వింగ్ తో మాట్లాడి ఆధార్ లోను ఫేస్ ట్రేసర్ అనే మ్యాచ్ ఉందేమో చూడమని సోఫియా సార్ అశోక్ కుమార్ ఆ బైక్ ని ఏఎల్ఎక్స్ లో ఒకటి అమ్మేశాడు సార్ ఆ నంబర్ ఎవరిది దొంగ నంబర్ సార్ అభిషేక్ అన్నవాడి ఫోన్ దొంగలించి ఈ బైకే కాకుండా ఇంకా ఎనిమిది బైకులు దొంగలించారు సార్ అమిత్ ఏమైంది డాగ్ స్మెల్ చేసింది కొలంబియన్స్ తో ఆడిన గేమ్ లో ఒకటి రూల్స్ మీరాడు వీడిని ఏం చేద్దాం చీఫ్ సాటన్ స్లేవ్స్ ద్రోహాన్ని ఎప్పటికీ క్షమించదు రూల్స్ ఆర్ రూల్స్ సరే చీఫ్ వీడి పైకి లాగరా ఆధార్ లోను ఫేస్ ట్రాకర్ లోను వీటి డీటెయిల్స్ లేవు సార్ ఆత్మహత్య చేసుకున్న నవీన్ హెల్మెట్ లో మీ కొట్టు రసీదు ఉంది ఎందుకు మొహం మారుతోంది అలాంటిదేమీ లేదు సార్ చెప్పరా సార్ వాడు తెంచిన చైన్ తీసుకొచ్చి తాకట్టు పెడతాడు సార్ దానికి సగం డబ్బు ఇస్తాను సార్ సార్ ఆత్మహత్య చేసుకున్న నవీను ఓ చైన్ తెంచి అక్కిజుడు సార్ ఇంతవరకు డ్రగ్ చైన్ స్నాచింగ్ ఒకే గ్యాంగ్ చేసినట్టు నాకాటిక్స్ కదా కేసు వచ్చింది లేదు సార్

రోజు జరిగినట్టుగా ఒకే స్నాచింగ్స్ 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 చూడు ఓకే మినిట్స్ జనవరి ఫిబ్రవరి అర్జున్ చివరి ఐదు సంవత్సరాల్లో తరచు జరిగింది ప్రతి నెల ఒకటి లేదా రెండు సార్లు ఇంచుమించు నాలుగు వేల ఎనిమిది వందల చైన్ స్నాచింగ్స్ అర్జున్ ఇరవై వేలుంది సోఫియా చైన్స్ నెంజర్న టేస్ట్ బ్లాక్ డేస్ అనుకుందాం బ్లాక్ డేస్ కి ముందు వెనక ఏదైనా డ్రగ్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయో చూడు అర్జున్ బ్లాక్ డేస్ కి ముందు లేదా వెనక మత్తు పదార్థాలకి సంబంధించిన పదమూడు వందల కేసెస్ రికార్డ్ అయ్యాయి అది మాత్రమే కాదు ఫిఫ్టీ ఫైవ్ మర్డర్ కేసెస్ కూడా మొత్తం కేసెస్ సిక్స్ దాటిపోయాయి

బైక్స్ కి అన్ని కేసెస్ తోనూ సంబంధం ఉంది కానీ అన్ని కేసెస్ లోనూ మర్డర్ చేసిన వాళ్ళు సరెండర్ అయ్యారట డబ్బిస్తే సరెండర్ అవడానికి వెయ్యి మంది ఉన్నారు వెంటనే ఏలక్స్ ఆఫీస్ కి ఫోన్ చేసి బ్లాక్ డేస్ కి ముందు ఒకే ఫోన్ నంబర్ తో ఎక్కువ బైక్స్ కొన్నా అని చెక్ చేయిక్స్ వన్ మినిట్ మేడం చెక్ చేసి చెప్తాను ఎలా మేడం ఫ్రాన్స్ ఒక్కోసారి ఒక్కో నంబర్ తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ప్రతి బ్లాక్ డే కి ముందు ఒక పర్టికులర్ ఫోన్ నెంబర్ తో ఎయిట్ టు టెన్ బైక్స్ కొన్నారు ఐదేళ్లలో ఆరు వందలకు పైగా బైక్స్ కొన్నారు ఈ బైక్స్ అన్నిటిని ఏం చేశారో తెలియట్లేదే సోఫియా ఈ క్రైమ్స్ అన్ని ఒకే గ్యాంగ్ చేస్తుంటే ఆ గ్యాంగ్ ఎటువంటి గ్యాంగ్ అయి ఉంటుంది ఊహించుకుంటేనే భయం వేస్తుంది అర్జున్ మా ఇంట్యూషన్ సేస్ దిస్ కుడ్ బి సంథింగ్ బిగ్ గుడ్ మార్నింగ్ సర్ బా ఇంత ఫాస్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం నేను ఇప్పటివరకు చూడలేదు మ్యాన్షన్ నుంచి కమిషనర్ ఆఫీస్ కు వచ్చేలోగా సగం కేసు పూర్తి చేసేసా మిమ్మల్ని మాత్రం వెంటనే కాన్ఫరెన్స్ కాల్ కి రమ్మన్నారు నువ్వెలా అంత స్ట్రాంగ్ గా ఒకే బైక్ గ్యాంగ్ ఆరు వేల కేసులకు పైగా చేసి ఉంటుంది అంటున్నావు సార్ నేను రాత్రి ఒక బైక్ డ్రగ్స్ తగలబెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్న హెల్మెట్ లో ఓ తాకటి పెట్టిన రిసిప్ట్ దొరికింది ఎంక్వైరీ చేస్తే అవి దొంగ నగలు ఆ నగల్ని దొంగలించడానికి యూజ్ చేసిన బైక్ ఏ లెక్స్ లో ఏ లెక్స్ లో ఎంక్వైరీ చేస్తే ఐదేళ్లగా ఎన్నో సార్లు దొంగ ఫోన్ నంబర్ తో ఆరు వందలకు పైగా బైక్స్ కొన్నట్టు తెలిసింది సార్ ఎప్పుడెప్పుడు ఎక్కువ బైక్స్ కొన్నారో అప్పుడంతా చైన్ స్నాచింగ్ హత్యలు మత్తు పదార్థాలకు సంబంధించిన క్రైమ్స్ ఎక్కువగా జరిగాయి ఒకే గ్యాంగ్ అవడానికి సార్ అనేది సీరియస్ క్రైమ్ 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 చిన్న చిన్న కాదు ఆడవాళ్ల మెళ్ళలో ఉన్న నగలు ఒట్టి అలంకారం కాదు వాళ్ళు కడుపు కట్టుకుని కూడబెట్టుకున్నది రోడ్డు మీద నడిచి నడిచిపెడుతూ చెయిన్ పోగొట్టుకునేవారు మిడిల్ క్లాస్ వాళ్ళు పేదవాళ్లే పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా భర్తకి ఉద్యోగం పోయినా సడన్ గా హాస్పిటల్ ఖర్చులన్నా వాళ్ళని ఆదుకునేది ఆ నగలే నగలు పెట్టుకోవడం ఆడవాళ్ల ఆశ మాత్రమే కాదు అవసరం కళ ఆ కళని నాశనం చేయడం కూడా క్రైమే సార్ ఇదేనయ్యా నేను మన ఆఫీసెస్ అందరికీ చెప్తున్నాను ఒక్కడికి అర్థం కావట్లేదు సార్ చైల్డ్ తెచ్చడానికి పోయి ఓ గ్యాంగ్ ఆర్గనైజర్ గా చేసేంత డబ్బు ఏమొస్తుంది సార్ సార్ లాస్ట్ టైం ఈ బైక్ గ్యాంగ్ నలభై ఐదు చోట్ల నాలుగు కాసులు తెంచారు దాని వాల్యూ ఒకటి పావు కోటి దొంగన గలని సగం డబ్బు ఇచ్చిన అరవై ఐదు లక్షలు ఐదేళ్లలో డెబ్బై సార్లు చేశారు డెబ్బై ఇంటూ అరవై ఐదు లక్షలు వేస్తే ఇంచుమించు నలభై ఐదు కోట్లు మన రాష్ట్రంలో బ్యాంక్ లో కూడా ఇలాంటి దోపిడీ జరగలేదు సార్ ఇప్పుడేమంటావు ఏదో ఒక గ్యాంగ్ ఏ లక్ష లో బైక్ కొని మత్తు పదార్థాలు హచ్చులు దోపిడీలు ఈ మూడు చేస్తుందంటావు అంతేగా ఈ రోజు చైన్ స్నాచింగ్ జరిగింది కదా అవును సార్ అప్పుడు నిన్ను ఈరోజు మర్డరో క్రైమో జరిగి ఉండాలి కదా జరిగిందా సమాధానం చెప్పు పెద్ద మేధావిలా మాట్లాడా క్రిస్టియానా సిటీలో ఉన్న అన్ని పిఎస్ కాంటాక్ట్ చేసి బైక్ రిలేటెడ్ మర్డర్ ఏదైనా జరిగిందా అని ఇమీడియట్ గా చెక్ చేయండి ఎవడేడు నోరు కొంచెం ఎక్కువగానే ఉంది బైక్ రేస్ లో ఏదో చాంపియన్ అయ్యాడని సీఎం డైరెక్ట్ గా అపాయింట్ చేశారే వాడే అని చుంచాలి వీటి టీంలో మనోన్న ఒకటి పెట్టు అన్ని పిఎస్ లోని చెక్ చేశాను మాట జరగలేదు నేను చెప్పలా పెద్ద పొడి చేసే వాళ్ళ మాట్లాడలేదు ఇంతవరకు జరగలేదంటే ఇకపై జరుగుతుంది నోటి వచ్చాడు వాక్ తప్పకుండా జరుగుతుంది జరగకపోతే జరిగితే హలో ఎవరండి వినిపించట్లేదు అలర్ట్ చేస్తుంటే ఓ ప్రాణాన్ని నేను నేననుకునేది కరెక్టే అయితే ఏపీ పోలీస్ ఇంతవరకు డీల్ చేసిన వాటిలో మహాదారుణమైన గ్యాంగ్ గంగిదే అయి ఉండాలి